ఓం నమో నారాయణాయ. సత్యనిష్ట గురువు శ్రావణ భూతి వైపు చూసి చిరునవ్వు నవ్వాడు. ఎందుకంటే శ్రావణభూతికి కావాల్సింది ఈరోజు ప్రతిరోజు ఏదో ఒక నీతి పద్యం కానీ లేదా ఒక సామెత కానీ చెప్పాలి. కనుక అతనిని చూసి నవ్వి, శ్రావణభూతి, నీకు కావలసింది పద్యమే కదా అని అడిగాడు. మీరు ఏది సెలవిస్తే అదే దేవరా అన్నాడు శ్రావణభూతి. అయితే మనం ఇవాళ మరొక వేమన పద్యం గురించి తెలుసుకుందాం. ఈ తత్వజ్ఞానానికి సంబంధించి తత్వం అంటే సత్యం. గతముచూతమన్న కలగన్నయర్థంబు, గతముచూతమన్న కలగన్నయర్థంబు నడచు కార్యమేని నమ్మరాదు, నడచు కార్యమేని నమ్మరాదు. క్షణములో బ్రతుకు సంసార విభ్రాంతి, క్షణములో బ్రతుకు సంసార విభ్రాంతి విశ్వదాభిరామ వినురవేమా. ఓ వేమన, ఇది వినుము అని విశ్వదాభిరాముడు వేమనకు తెలియజేస్తున్నాడు. అభిరాముడు వేమనకు ఇలా తెలుపుతున్నాడు. ఏమని? గతము చూతమన్న కలగన్న యర్థంబు. గతమంతా పుట్టినప్పటి నుంచి నీకు ఊహ తెలిసినప్పటి నుంచి అన్నిటినీ ఊహించుకునే కొద్దీ అన్నీ గుర్తుకు రావడానికి, కొన్ని సంవత్సరాల జీవితం గుర్తు రావడానికి అతి కష్టంగా ఉంటుంది. ఏవో కొన్ని సన్నివేశాలు మాత్రమే గుర్తుకు వస్తూ ఉంటాయి. కనుక అది ఒక కళ లాంటిది. కళ కన్నాక తర్వాత మనం మెలకు రావాల్సిందే, కళను మర్చిపోవాల్సిందే, గతాన్ని మర్చిపోవాల్సినదే అని ఈయన స్పష్టంగా ఇక్కడ వేమన మహాకవి తెలియజేస్తూ ఉన్నారు. తత్వజ్ఞానం ఉంది. మానవ జీవితం అనేది గతం తెలియకుండానే గడిచిపోతూ ఉంటుంది. క్షణంలో ఒకరోజు మారిపోయినట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇంతవరకు మనకు ఎంత వయసు వచ్చిందని అని ఊహించుకుంటామో, ప్రతిరోజు ఏం చేసినామో అవన్నీ గుర్తుకొస్తుందా? రాదు. పోనీ ప్రతి నెల ఏం చేశామో గుర్తుకొస్తుందా? రాదు. అనేక అనుభవాలన్నీ గుర్తుకొస్తాయా అంటే రావు. కొన్ని మాత్రమే ఏదో ముఖ్యమైనవి మన జ్ఞాపకంలో మస్తిష్కంలో నిలిచిపోతుంది. అటువంటిది కల వంటిదే అని అర్థం చేసుకోవాలి అందరూ కూడా ప్రజలు. గతాన్ని ఎప్పుడు ముందుకు తీసుకురాకండి. గతం తీసుకొస్తే అది మీకు మిగిలేది వేదన, ఆవేదన, బాధ తప్పితే మరేమీ ఉండదు, మరేమీ మిగలదు. కనుక గతం మనకొద్దు, గతాన్ని విడిచిపెట్టండి. పోనీ ఇంకేం చెయ్యాలయ్యా అంటే ఆయన ఏం చెప్తున్నాడంటే, కార్యమేని నమ్మరాదు. గతంలో అనేకం ఊహించుకొని ఉంటావు, ఈ కార్యక్రమం చెయ్యాలి, ఆ కార్యక్రమం చెయ్యాలి, అనేకం ఊహించుకుంటావు. ఊహించుకున్నవని మన జరుగుతూ ఉందా? మనం అనుకున్నవన్నీ జరుగుతూ ఉందా? యథావిధిగా జరగదు. మనం అనుకున్నది ఒకటైతే జరిగేది ఇంకొకలా ఉండొచ్చు, లేదు అనుకున్నది జరిగినా అదే విధంగా ఉండదు.
100కి 100% మనం అనుకున్నట్టుగా గతం ఉండదు. గతంలో అనుకునేది ఇప్పుడు వర్తమానంలో అలాంటి పరిస్థితే ఉండదు. తానొకటి తలచిన దైవం ఒకటి తలచు. ఇంకా కొన్ని మాత్రం జరుగుతాయి, కొన్ని మాత్రం అది బాహురహస్యంగా ఉండిపోతుంది. అది జరిగినా కానీ ఇలా జరుగుతుందో మనకు తెలియదు. అయ్యో ఇలా చేసి ఉండక బాగోతే బాగుండి, ఇలా మాట్లాడకుండా ఉంటే బాగుండుని, ఇలా ఈ పని చేయడం లేని వల్ల ఎంత బాధ అనిపిస్తుంది, ఈ పని చేయడం వల్ల నేను ఎంత సుఖపడుతూ ఉన్నాను, ఎంత ఆనందంగా ఉన్నాను, ఇలా రెండు మిళితమై కనబడుతుంది. అటువంటి వాటిని నమ్మనే నమ్మొద్దండి. ఎందుకు నమ్మొద్దు? బ్రతుకే మాయ, జగమే మాయ. క్షణములో బ్రతుకు సంసార విభ్రాంతి. ఈ కుటుంబము, పిల్లలు, బంధాలు, బాంధవ్యాలు కాకుండా బాహ్య ప్రపంచంలో మనకు ఏర్పడే అనేక అనుబంధాలు అన్నీ కూడా ప్రపంచంతో మనం చేసే సంసారము. ప్రపంచంతో మనం చేసే సంసారాన్ని సంసారం అనబడుతుంది. అలాంటి సంసారం అంతా కూడా ఒక విభ్రాంతి అంతే కదా. శరీరం విడిచిపెట్టాక మనకు తెలియదు, ఒక భ్రాంతి మారిగా ఉంటుంది అది. మనం ఇప్పుడు దానిని జరిగిపోయిందంతా ఒక భ్రాంతి, అంతకంటే ఇంకేం కాదు. జరగబోయేది కూడా భ్రాంతి. ఎందుకు? ఎప్పటికైనా ఈ శరీరం విడిచిపెట్టవలసినది. కనుక ఇది సంసార విభ్రాంతిని విడిచిపెట్టి నీవు ఇప్పుడు ఏం చెయ్యాలి, నీ యొక్క ఆత్మను దైవానికి అర్పించు అని చెప్పడంలో ఈ తత్వజ్ఞానం ఉంది. వేమన గారు తెలియజేసినటువంటి తాత్విక చింతన. ఓం వేమన గురువే నమః.